దీని అమ్మ జీవితం అంటే ఇలాంటి మూమెంట్ ఒకటి ఉండాల్సిందే ఉండి తీరాల్సిందే సో గూగుల్లో రకరకాల మోటివేషన్ వీడియోస్ సెర్చ్ చేస్తూ ఉంటాం సో గూగుల్లో మన కోసమే ఇంకొకరు మోటివేషన్ వీడియోస్ సెర్చ్ చేస్తే అతి మన ఫ్యామిలీ మెంబెర్స్కి ఇచ్చేటువంటి ఒక రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండాలంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కళ్ళల్లో నుండి లావాల ఉబికి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆనందం బాష్పం వెనక మనమే కాదు హే నిన్నే నెక్స్ట్ నువ్వే మరి ఇప్పుడు చూపించబోయేటువంటి రియల్ టైం రియల్ హీరోస్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబెర్స్ ఎక్స్ప్రెషన్ అంటే జస్ట్ ఆ ప్లేస్లో నువ్వు ఉండాలనుకుంటున్నావు ఒక తల్లి పడే ఆ వేదన ఒక తండ్రి పడేటువంటి కష్టం మన పిల్లలు మనల్ని రోల్ మోడల్గా చూస్తూ మా నాన్న ఒక హీరో మా మా అమ్మ ఒక రోల్ మోడల్ లాగా అని చెప్పుకునేటువంటి ఆ సందర్భం రావాలంటే మన ఫ్యామిలీ మెంబెర్స్కి ఇచ్చేటువంటి ఒక రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండాలంటే మన ఫ్యామిలీ కళ్ళల్లో కళ్ళల్లోండి లావాల ఉబికి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆనందం బాష్పం వెనక మనమే కారణమైతే ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే క్లిప్ చూద్దామండి

फाइनली साल का सूखा दूर, दूर हुआ क्या है भाई डी सिक्सटी वन क्या डी सिक्सटी वन क्या है देखिए तो

చూశారు కదా ఇప్పుడు ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ యొక్క ఎక్స్ప్రెషన్ చూడండి అండ్ అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉండేటువంటి ఒక జస్ట్ ఒక్కసారి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే వాళ్ళు ఏదో ఉన్నవాళ్ళు కాదు సో చాలా పేదవాళ్ళ కనపడుతూ ఉన్నారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసినట్లయితే బాగా ఫోకస్డ్గా ఉన్నాయి సో దీనికి అంతటి కారణం ఏంటి ఆ ప్లేస్లో మనం ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఆ పర్టికులర్ ఆస్పరెంట్కి తనలో ఒక కసి తనలో ఒక సంకల్పం ఏదైనా సాధించడం తపన బాగా ఉందని అర్థమవుతుంది సో వాళ్ళు ఏదో ఉన్నవాళ్ళు కాదు బాగా చూడండి మళ్ళీ ఒకసారి చూడండి కాకుంటే ఆ క్లిప్లు చూడండి చూడగానే మాకు అర్థమైపోతూ ఉంటుంది సో వాళ్ళలో కసి సంకల్పం సాధించడం ఒక తపన ఉంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కోసం కష్టపడ్డారు మనం కూడా మన ఫ్యామిలీ మెంబెర్స్లో ఆ ఎక్స్ప్రెషన్ ఎందుకు చూడవద్దు ఆనంద భాష్పాలకు మన కారణం ఎందుకు కావద్దు మనమే ఆ ప్లేస్లో ఉండి తీరాలనేటువంటి టైం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్ కండి బాగా ప్రిపేర్ కండి సో ఎవరైతే నువ్వు సాధించలేవు నీ వల్ల కాదు నీ వల్ల కాదు నువ్వేం సాధించలేవు అనేటువంటి మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు వాళ్ళ మీద రివెంజ్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశం సో చూశారు కదా సో ఒక సక్సెస్ సాధించిన ఫ్రెండ్స్ వచ్చి మనల్ అందరినీ భుజాల మీద కూర్చోబెట్టుకొని ఎలా తీసుకెళ్ళారు సో మనం కూడా ఆ మూమెంట్లో ఉండాలంటే కష్టపడేటువంటి సమయం ఇదే కష్టపడండి సో డైలీ ఒక టూ మినిట్స్ ఈ క్లిప్ చూడండి మిమ్మల్ని మీ గోల్ నుండి దూరం చేసేటువంటి ఏవైతే ఉంటాయో సో ఒక మొబైల్ కావచ్చు ఒక టీవీ కావచ్చు ఒక ఫ్రెండ్స్ కావచ్చు ఎవరైనా సరే వాటి ఖచ్చితంగా దూరం పెడతాం మన లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటి మూమెంట్ ఉండి తీరాల్సిందే దీని అమ్మ జీవితం అంటే ఇలాంటి మూమెంట్ ఒకటి ఉండాల్సిందే ఉండి తీరాల్సిందే సో గూగుల్లో రకరకాల మోటివేషన్ వీడియోస్ సెర్చ్ చేస్తూ ఉంటాం సో గూగుల్లో మన కోసమే ఇంకొకరు మోటివేషన్ వీడియోస్ సెర్చ్ చేస్తే ఆ కిక్కే వేరు ఉంటుంది ఖచ్చితంగా అలాంటి ప్లేస్లో మనం ఉండాల్సిందే ఫ్యామిలీ మెంబెర్స్కి మనం ఇచ్చేటువంటి రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండాలంటే ఇలా ఉండాలి సో ఐ విషో ఆల్ ద బెస్ట్ బెయిట్ ఐ వి గ్రేట్